ఈ రోజుని చికెన్ కర్రీ ములక్కాడ వండుతున్నాను. నూనె పోసి నేను సన్నగా తరిగి ఉల్లిపాయ ముక్కలు నూనెలో వేస్తున్నాను. బాగా వేపుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. అవి వేగాక, ఆ ఉల్లిపాయ ముక్కలు వేగాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అవి వేపుకోవాలి అల్లం పేస్ట్ వేసాక. అప్పుడు చికెన్ కర్రీ వేయాలి. చికెన్ ముక్కలు వేసుకునేటప్పుడు కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని వేపుకోవాలి. వేపుకొని ములక్కాడ ముక్కలు వేయాలి. ములక్కాడ ముక్కలు వేయాలి. చికెన్ వేగిపోయాక ఉప్పు ఉప్పు వేయాలి. కారం వేయాలి. కారం వేయలేదు కదా, వేస్తున్నాను అది. సరే, కారం వేసేయండి. వాటర్ పోయాలి. అయిపోయింది. వాటర్ పోయాలి. మూత పెట్టి చిన్న మంట చేసి అది ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలపాలి. ఉడికిందో లేదో చూడాలి. అన్నీ కూర దగ్గర పడ్డాక అప్పుడు మసాలా వేయాలి. లాం మొగ్గలు, దాల్చిన చెక్క, మళ్ళీనేమో వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ వేసి అప్పుడు మిర్చి పెట్టి అప్పుడు కూరలో వేయాలి.
ఇలాగ దగ్గర పడ్డాక అప్పుడు కూర ఉడికిపోయాక అప్పుడు దింపేసుకుంటామే. అప్పుడు రెడీ అయింది. అంతే.
లైక్ చేయండి.